హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో మనం శ్రావణమాసం ప్రసాదాల సీరీస్ చూస్తున్నాం కదా. ఎపిసోడ్ ఫోర్లో రవ్వ పాయసం అండి. ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసేయండి. మనం చక్కెర పొంగల్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి తీరులోనే ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. చిన్న గ్లాసు బొంబాయి రవ్వ, డ్రై ఫ్రూట్స్, నానబెట్టిన పచ్చిశనగపప్పు అండి. ఇది నాలుగైదు గంటలు నానబెట్టుకున్నారంటే ఒక్క విజిల్కే ఉడికిపోతుంది. బెల్లాన్ని నానబెట్టి కరిగించి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను. ఇది రాళ్ళు అలాంటివి ఉంటే ఏమైనా పోతుంది కదా, చెత్త చెదారం లాంటిది. ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ కానీ కుక్కర్ని కానీ కొంచెం నెయ్యి వేసుకొని, మీరు ఎంతైతే బొంబాయి రవ్వను తీసుకుంటున్నారో అది వేసి నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచి సువాసన వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నానబెట్టిన పచ్చిశనగపప్పును కూడా వేసేసి రెండు మూడు నిమిషాల పాటు నేతిలో బాగా వేయించేసుకోండి. కింద మాడుతుందన్నమాట, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా మీరు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మునిగేంతగా కొంచెం నీళ్లు వేసుకునేసేసి ఒక్క విజిల్ పెట్టుకున్నారంటే చాలండి. నానబెట్టింది కదా కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, ఒకటి రెండు విజిల్స్కి చాలా బాగా ఉడికిపోతుందన్నమాట. రవ్వ కానీ పప్పు కానీ, పప్పు కొంచెం పలుకు పలుకుగానే ఉంటే బాగుంటుందండి మనం తినేటప్పుడు. ఇది ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో మనకి ఇస్తూ ఉంటారండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేస్తాం కదా, అందువల్ల నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి అది కూడా పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి. నేను ఇక్కడ అర లీటర్ వరకు తీసుకుంటున్నాను. పాలు వేసి ఇందాక ఉడికించుకున్న రవ్వ పప్పు మిశ్రమం ఉంది కదా, అది మొత్తం వేసేసి ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకోవాలి. పాలల్లో ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసుకొని ఐదు నుంచి ఆరు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయింది అన్నప్పుడు మీరు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని బెల్లాన్ని వేయాలండి, లేకపోతే పాలు పగిలిపోతాయి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొంచెం వేడి తగ్గిన తర్వాత మీకు చక్కెర తక్కువ అనిపిస్తే కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో నేను యాలకల పొడిని రెండు స్పూన్ల పంచదార వేసి మిక్సీకి కొట్టాను, అది కూడా వేసేసాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, పచ్చి కొబ్బరిని కొంచెం గార్నిషింగ్ కోసం ఉంచుకొని మిగతాదంతా వేసి కలిపేసుకోండి. ఇప్పుడు బెల్లం వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేనండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. ఎవ్వరూ కమెంట్ చేయట్లేదండి. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు బాగాలేదో ఏం బాగాలేదో అట్లీస్ట్ చెప్పండి.
లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పైనుంచి ఈ విధంగా మిగిలిన పచ్చి కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గార్నిషింగ్ చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. మీరు ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. Thanks for watching అండి.